హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మార్కెట్ పత్తి జెండాపాటు వచ్చేసి 7100 జెండాపాటు చేయడం జరిగింది. అదేవిధంగా కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే బెస్ట్ డిలాక్స్ ఉంటే మాత్రం 7000 నుంచి 69, 68 అట్లా బెస్ట్ ఉంటే మాత్రం మంచి రేట్ రాస్తున్నారు. ఒక్కోసారి రేట్తో పాటు కూడా రాస్తున్నారు. క్వాలిటీ ఉంటే మాత్రం బెస్ట్కి మంచి గిరాకీ ఉన్నది. అదేవిధంగా మీడియం బెస్ట్ కనుక చూసుకున్నట్టయితే 6700 నుంచి 6000 వరకు మీడియం బెస్ట్ అవుతుంది. మీడియాలో వచ్చేసి 6000 నుంచి 5500 వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు చేస్తున్నారు. ఇంకా బాగా వేడుండి, కొద్దిగా బాగా వేడుండి నల్లకాయ తెల్లకాయ కొంచెం బాగా క్వాలిటీ బాగా వీక్ ఉన్నట్టయితే అవి 5500 నుంచి 5000 వరకు కూడా క్వాలిటీ బట్టి కొనుగోలు చేస్తున్నారు. పైన బెస్ట్కి మీడియం బెస్ట్కి మంచి రేటే ఉన్నది, బాగానే ఉన్నది. కానీ బాగా మ్యాచర్ వచ్చి వాటికే కొద్దిగా స్లోగా ఉన్నది. అదేవిధంగా మిర్చి కనుక చూసుకున్నట్లయితే 15,675 జెండాపాటు చేయడం జరిగింది. మిర్చి ఇవాళ కొద్దిగా షాంపీలు బాగా వచ్చాయి. 524 బస్తాలు షాంపీలు వచ్చాయి. ఇవాళ కొద్దిగా స్లో ఉంది. అదేవిధంగా మార్కెట్లోనే మిర్చి పత్తి అపరాలు ధరలు తెలుసుకున్నాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.